బిడ్డకి తల్లిపాలు ఆపాలనుకుంటున్నారా? అయితే మీకు ఈ ఆరు చిట్కాలు సహాయపడతాయి. మొదటిది, పాలు ఆపాలనుకునేది ఒక ఐడియల్ టైంకి డిసైడ్ అవ్వాలండి. బిడ్డకి పళ్ళు వచ్చేటప్పుడు కానీ, మోషన్స్ అయ్యేటప్పుడు కానీ, జ్వరం ఉన్నప్పుడు కానీ పాలు ఆపాలి అనే డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ టైంలో బేబీ మదర్ మీద ఎమోషనల్గా at the same time nutritional రిక్వైర్మెంట్స్కి depend అయి ఉంటుంది కాబట్టి. రెండవది, బిడ్డని నిద్రపుచ్చే ప్లేస్ కానీ, బిడ్డని కంఫర్ట్ చేసే ప్లేస్ కానీ మార్చుకోండి. మామూలుగా బిడ్డకి అలవాటైన ప్లేసెస్లో పాలు అడగడం అలవాటు ఉంటుంది. సో ప్లేస్ కానీ మార్చినట్లయితే బిడ్డకి పాలు గుర్తు రాకుండా డైవర్ట్ చేయడం ఈజీగా ఉంటుంది. మూడవది, ఇంట్లో వాళ్ళ సహాయం తీసుకోండి. బిడ్డని డైవర్ట్ చేయడం easy, at the same time పాలు మాన్పించడం ఈజీ. నాలుగవది, బేబీ అడిగినప్పుడు మాత్రమే ఫీడ్ ఇవ్వడం అలవాటు చేసుకోండి. సో ఒకేసారి పాలు ఆపలేం కాబట్టి గ్రాడ్యువల్గా పాలు ఆపే క్రమంలో బేబీ రిక్వైర్మెంట్ బట్టి బేబీ అడిగినప్పుడు మాత్రమే ఫస్ట్ పాలు ఇవ్వండి. ఆ తర్వాత నిదానంగా ఒక ఫీడ్ తర్వాత ఒక ఫీడ్ డ్రాప్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఐదవది, కొంతమంది బేబీస్ రెసిస్టెంట్గా ఉంటారు, ఫీడ్ ఆపడాన్ని అస్సలు ఒప్పుకోరు, ఇన్సిస్ట్ చేస్తారు ఖచ్చితంగా పాలు కావాలి, నేను ఫుడ్ తీసుకోను అని చెప్పి. సో అలా తీసుకోవడం లేదని చెప్పి మీరు కరిగిపోయి పాలు ఇచ్చేయనక్కర్లేదు. మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళు ఆకలి వేస్తే వాళ్ళే తింటారు. ఆరవది, పిల్లలకి మెయిన్గా వన్ ఇయర్ దాటిన తర్వాత తల్లి పాల మీద ఫుడ్ రిక్వైర్మెంట్స్ కంటే కూడా ఎమోషనల్ రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. పెద్ద పిల్లల్ని అయితే మీరు కన్విన్స్ చేయొచ్చు, మీరు చెప్పొచ్చు వాళ్ళకి పాలు రావడం లేదనో లేకపోతే పాలు పాడైనాయనో ఏదో ఒక రీజన్ చెప్పి మీరు వాళ్ళని కన్విన్స్ చేయొచ్చు. ఫీడ్ డ్రాప్ చేసి వాళ్ళని ఎక్కువ దగ్గర తీసుకోవడానికి ట్రై చేయండి.